Praise the Lord. ప్రభు పేరట మీ అందరికీ శుభమని చెప్పి నా సంతోషాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అదేమిటనంటే, ఈ నవంబర్ నెల 20వ తేదీ బుధవారం నాడు కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలో జరిగిన మా పెద్ద కుమారుని యొక్క వివాహానికి ప్రేమతో విచ్చేసిన ఆత్మీయులకు, శ్రేయోభిలాషులకు, స్నేహితులకు, బంధుమిత్రాదులకు అందరికీ కూడా ప్రభు పేరట శుభములు తెలియజేస్తూ ఉన్నాను. సంతోషంతో మీ అందరికీ కూడా కృతజ్ఞతలు కూడా చెబుతూ ఉన్నాను. కారణం ఏమిటనంటే, మా పెద్ద కుమారుని యొక్క వివాహంలో మీరందరూ పాలు పంపులు పొందారు. చాలా సంతోషంతో వచ్చారు. చాలా అద్భుత రీతిలో దేవుడు వివాహాన్ని జరిపించగా కన్నులారా చూసి ఆ ఘనమైన కార్యంలో మీరు పాలు పంపులు పొందారు. మీరందరూ రావడాన్ని బట్టి మేము ప్రభువులో మరి ఎక్కువ సంతోషించాం. ఈ వివాహ కార్యక్రమానికి వచ్చిన ప్రతి వాళ్ళకి మరొకసారి మనసారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి మీ ఇంట శృంగధ్వనులను, శుభవచనములను ప్రభు యేసుక్రీస్తు యొక్క నామములో వినిపింపచేయునుగాక. మీ కార్యములు దేవుడు జరిపించునుగాక. God bless you. Shalom.
ఒక పిల్లాడు వాళ్ళ తండ్రి ముందే కనపడిన వాళ్ళందరినీ డాడీ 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 అని పిలుస్తున్నాడు అనుకోండి, ఆ తండ్రికి ఒకటి చికాకు వస్తుంది, రెండు సిగ్గు అనిపిస్తుంది, మూడు కోపం వస్తుంది. ముందు చికాకు వస్తుంది, ఛీ ఏంట్రా వీడు, నా ఏమిటి పిల్ల పిచ్చితే ఏమిటి, పిచ్చిది కాదు, మరి ఎందుకని అట్లా అందరినీ డాడీ డాడీ అని పిలుస్తుంది? ఆవిడ అనుకుంటుంది ఎవరైనా మా డాడీ అని అనుకుంటుంది. అంటే ఎట్లా కుదురుద్దండి? తప్పు కదా అది. నిజమైన తండ్రికి ఎలా ఉంటుంది? ఒకటి సిగ్గు అనిపిస్తుంది, రెండు చికాకు అనిపిస్తుంది, మూడు కోపం వచ్చేస్తుంది. అందుకని అప్పుడు కోపం వచ్చినప్పుడే గట్టిగా గది, రే బుద్ధి తక్కువవాడా, బుద్ధి తక్కువదానా అనొచ్చట్లా అని ఈ పెద్దవాళ్ళు ఆ పిల్లల్ని గద్దిస్తారు. అలాగే దేవుడు కూడా ఏమంటాడనంటే, నేను రోషము గలవాడును. ఏమనుకుంటున్నారు మీరు? నేను రోషము గలవాడు, నేనే దేవుడును, నేను ఎవరిని? ఆకాశములను విశాలపరిచిన వాడిని, భూమిని కలుగజేసిన వాడిని, మన్ను తీసుకొని నిన్ను కలుగజేసిన వాడిని, ఇన్ని చేసిన వాడిని నేనైతే కనపడిన వాళ్ళందరినీ దేవుడు, కనపడిన వాళ్ళందరినీ నాన్న, కనపడిన వాళ్ళందరినీ డాడీ అని పిలుస్తుంటే మరి ఊరుకుంటాడా నిజమైన తండ్రి? ఊరుకోడు కదా. మరి వీడికి అర్థం కావాలి. ఇప్పుడు అంటాడు, నువ్వు మా నిజమైన తండ్రి అయితే నువ్వు మరి బాగానే చూస్తావుగా అని అడిగాడు అనుకోండి పిల్లలు, అప్పుడు చెప్తాడు. అప్పుడు అంటున్నాడు, ప్రభు నేను దేవుడునని మీరు తెలుసుకునేటట్లు ఇదిగో అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, ఉంచబడిన నిధులు ఆల్రెడీ ఉన్నాయి, నిధులున్నాయి. అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలో మరుగై ఉన్న ధనమును. ఒకటి ధనము, రెండు నిధి.
ధనము తీస్తూ ఉంటే తరుగుతూ ఉండొచ్చు, కానీ నిధి మాత్రం తరగదు, అది ఎక్కువ అన్నమాట. ఇప్పుడు దేవుడు ఏం చేస్తాడనంటే ఇక్కడ అక్కడ నీకు సమృద్ధినిస్తాడు, ధనమును నిధిని నీకు ఇస్తాడు. ఎందుకు ఇస్తాడు? ఎప్పుడు ఇస్తాడు? ఒకవేళ నీవు ఇప్పటికీ దరిద్రపు స్థితిలో ఉంటే, ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నువ్వు బ్రతుకుతుంటే, ఆ మనుషుల చుట్టూ, ఆ మనుషుల చుట్టూ, ఆ బొమ్మల చుట్టూ, ఈ చెట్ల చుట్టూ, ఆ పుట్టల చుట్టూ తిరగటం మానివేసి నిజదేవుడైన యేసు వైపు నువ్వు చూస్తే నీ మీద ఇప్పటి వరకు అలుముకుని ఉన్న చీకటులన్నీ, ఆ చీకటి పొరలన్నీ చిరిగిపోతాయి, నీ మీద వెలుగు ప్రకాశిస్తుంది. అవును, ఈ చీకటి దేనికి సాదృశ్యం అని అంటే అనేకమైన శ్రమలకు సాదృశ్యం. ఒక్క శ్రమ కాదండి, లెక్కకు మించినన్ని శ్రమలు. ఈ శ్రమలన్నిటినీ నా ప్రభు ఏం చేయబోతున్నాడు తెలుసా? నీ నుండి తొలగించబోతున్నాడు. ఆమేన్. నా ప్రభువు నీ బ్రతుకులో ఉన్న బాధలన్నీ తీసివేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
అనంతపురంలో నవంబర్ 25వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
విశాఖపట్టణంలో నవంబర్ 26వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
వినుకొండలో నవంబర్ 26వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నర్సరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. డోన్లో నవంబర్ 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
కాకినాడలో నవంబర్ 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో నవంబర్ 28వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
పెద్దడోర్నాలలో నవంబర్ 28వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
పెరవలిలో నవంబర్ 29వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం.
ఏం పేరురా తల్లి నీ పేరు?
మహేశ్వరి.
మహేశ్వరి. మందులు వాడేవమ్మా మరి గర్భం ఫలం కొరకు?
లేదన్న, టాబ్లెట్లు కూడా పెట్టడానికి డాక్టర్లు భయపడేవాళ్ళు. నీరు వల్ల నిలబడడానికి మందులు కానీ ఇంజక్షన్లు కానీ ఏం పెట్టలేదన్న.
అంటే నీ గర్భంలో ఉన్న నీరును బట్టి నీకు మందులు ఇవ్వడానికి కూడా వైద్యులు భయపడినటువంటి పరిస్థితి.
భయపడినారు. అవును.
ఎవరు చెప్పారు ఇక్కడ ప్రార్థన జరుగుతుందని?
మా అక్క
మీ అక్క వాళ్ళు. వారు వస్తూ ఈ బిడ్డకు అంటే వారు చెప్పారు, నేను విగ్రహారాధన చేస్తాను, నేను పూజలు చేస్తాను, దేవుడు అంటే తెలియదు అని. అట్లాంటి సమయంలో చూడండి, తన యొక్క కుటుంబీకులు అక్క వాళ్ళు చెప్పిన మాటలను విని ఈ పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొంటూ ఉండగా 7 సంవత్సరాల నుండి గర్భఫలం లేక హాస్పిటల్లో చూపిస్తే తన గర్భంలో ఉన్న నీరును బట్టి మందులు ఇవ్వడానికి భయపడిన వేళ ఇక ఆ బాధాకరమైన పరిస్థితుల నడుమ ఈ పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకు వచ్చారు, అభిషేకం పొందుకున్నారు, అంజూరపు ఫలాన్ని తిన్నారు. అద్భుతకరుడైన దేవుడు గర్భాన్ని నిలబెట్టి ఈ రోజున మన మధ్యలో సాక్షిగా నిలబెట్టాడు. గట్టిగా చప్పట్లు కొడతామా?